సిటీ న్యూస్కి స్వాగతం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే లాభం. రైతుల రైతులను కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా దోపకానికి పాల్పడ్డది. అది ఒక లెక్క అయితే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బయట వంద శాతం ఉంటే ఇక్కడ రెండు వందల శాతం దోపకానికి పాల్పడుతున్నారు. ప్రధానమైనటువంటి ఆరోపణ ఆనాడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే మాసంలో ఒక బట్టల షాపు యజమాని ఆజాంజాయి మిల్లు కార్మికుల యొక్క స్థలాన్ని అన్యాయంగా కొనుగోలు చేసి మా పార్టీ పేరు చెప్పుకొని మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసింది. మేము ఆ రోజు వ్యతిరేకించినాం. ఆ రోజు వ్యతిరేకించి బిడ్డా ఖబర్దార్, కార్మికుల యొక్క స్థలం జోలికి పోతే నీ మర్యాద ఉండదని చెప్పి ఆ రోజు మేము బాహాటంగా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని జోలికి ఎవరు రాలే. ఈరోజు మూడు వందల ఇరవై మంది కార్మికులు బాహాటంగా కార్మికుల స్థలాన్ని గుంజుకొని ఒక రూమ్ వేసి, ఇంటి నంబర్ వేసి, కరెంటు మీటర్ తెచ్చుకొని ఆ బ్రోకర్ల ద్వారా ఈ స్థలాన్ని ఆ బట్టల షాప్ యజమాని కాసం నమశివాయ దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇవాళ మేము అడుగుతున్నాం, ఇంత అన్యాయంగా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఆ బట్టల దుకాణం యజమాని మూడు వందల ఇరవై మంది కార్మికుల పొట్టన కొట్టి ఇవాళ ఆ స్థలాన్ని కాంప్లెక్స్ కట్టే ప్రయత్నం చేస్తున్నారు.
నిన్న రాత్రి కార్మికులు చాలా మంది నా దగ్గరకు వచ్చి వారి యొక్క బాధను వెళ్ళగక్కడం జరిగింది. ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఇవాళ BRS పార్టీ కార్మికుల పక్షాన నిలబడుతుంది. నీకు దమ్ముంటే నీ ప్రతి బట్టల దుకాణం ఏదైతే ఉంటుందో ప్రతి కార్మికులు నీ దుకాణం ముందు నిరసన ఉంటుంది. నీ కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేస్తామో మేము కూడా చూస్తాం. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆజాంజాయి మిల్లు ఆ రోజు శంకుస్థాపన జరిగింది. ముప్పై ఐదులో పూర్తిగా ఉత్పత్తి స్టార్ట్ అయింది. ముప్పై ఏడులో కార్మిక సంఘం ఏర్పడ్డది. ఆ రోజు సర్వేపట్ల రాధాకృష్ణ గారు ఆ రోజు మొట్టమొదటి కార్మిక నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. ఆ రోజు వాళ్ళు పదమూడు వేల మంది కార్మికులు ఉంటే ఎనిమిది వేల మంది కార్మికులు సభ్యత్వం ఇచ్చి యాభై రూపాయలు వంద రూపాయలు సభ్యత్వం చేసుకొని నిధులు సమకూర్చుకొని ఆ స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి అటువంటి దానిని వాళ్ళ అన్యాక్రాంతం చేసి ఇవాళ వాళ్ళ పొట్టన కొట్టి వాళ్ళు ముసలి వాళ్ళ ఇల్లు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. ఇవాళ వాళ్ళ పొట్టన కొట్టి ఒక ఒక ధనమున్న వ్యక్తికి, అదేవిధంగా డబ్బులు ట్రాన్సాక్షన్ చేసే డబ్ వ్యక్తులకు ఈరోజు దాసోహం అంటూ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం స్థానికంగా ఉన్న నాయకత్వం ప్రోత్సహించడం ఇది అన్యాయం. ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలు అడుగుతున్నాం మేము, ఆనాడు అన్యాయంగా అభాండంగా నిందలు వేసిళ్ళు, ఇవాళ మేము నిలబడుతున్నాం. ఎక్కడైనా కించిత్తు తేడా ఉన్నా ఆ అంశంలో మా పార్టీ కానీ మేము కానీ ఇన్వాల్వ్ అయినా మేము దారి జిమ్మదారి ఉంటాం, మేము తల నరుక్కుంటాం. మేము ఏ రోజు కూడా కార్మికుల పక్షాన్ని నిలబడ్డాం. ఆ రోజు కూడా బాగా హెచ్చరించినాం. మా భయానికే ఆ బట్టల దుకాణం యజమాని తగ్గిండు. ఈరోజు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఈరోజు దాన్ని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపనలు చేసి కాంప్లెక్స్ కట్టే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డా ఖబర్దార్, ఈరోజు నువ్వు ఒక్క ఇటుక పెట్టినా మా ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఇటుక కూకటి వేలతోటి పేల్చి కార్మిక భవనం కడతామని కూడా ఆ స్థలంలో ఈ సందర్భంగా మేము ప్రకటించడం జరుగుతున్నది. ఖచ్చితంగా కార్మిక పక్షాన నిలబడతాం. జై తెలంగాణ, జై కేసీఆర్.